ఏడుకొండల వాడు మనందరికీ కూడా ఆరాధ్య ఏడుకొండల తిరుమలేశ్వరుడికి సంబంధించినటువంటి పట్టాల మీద వారు ఇచ్చేటటువంటి డాక్యుమెంట్స్ మీద ఈ కక్కుర్తి ముఖ్యమంత్రి దాని మీద కూడా వెంకటేశ్వర స్వామికితో సమానంగా తన ఫోటో కూడా వేయించుకున్నాడు. అంటే ఈ ముఖ్యమంత్రి యొక్క ఆలోచన, అహంభావం, అహంకారం ఏ స్థాయికి చేరిందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. హిందూ ద్రోహిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రాబోయేటటువంటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పాలన చేయవలసినటువంటి అవసరం ఉన్నటువంటి ఈ పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఏదైతే వీరు ఫోటోలు వేయించుకున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మనం చూసినట్లయితే ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి హౌసింగ్ ప్లాట్లకి ఏ రకంగా ఇక్కడ దేవస్థానానికి సంబంధించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఫోటోగ్రాఫ్ ఉంటే ఈ పక్కన ఆయన ఫోటో వేయించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రికి కనీసమైనటువంటి ధర్మాన్ని కూడా పాటించరా? నీ మతం ఏదైనా, నీ కులం ఏదైనా, నీ ప్రాంతం ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానం అత్యంత పవిత్రమైనటువంటిది అన్న విషయం మీకు తెలియదా అని చెప్పి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మాటలు ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తా ఉన్నాం. నిరంతరం కూడా నా రాష్ట్ర ప్రజలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా దళితులు అని చెప్పేటటువంటి మీరు వీరందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు అని చెప్పే సంగతి మీకు తెలియదు అని చెప్పి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. చాలా సుస్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం, హిందూ ధర్మాన్ని నాశనం చేసేదానికి ఈ ముఖ్యమంత్రి గారు కొన్ని సంస్థలతోటి కలిసి ఒక కుట్రపూరితంగా, ఒక ఆలోచనతోటి, ఒక వ్యూహంతో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ధర్మాన్ని, ఈ దేశానికి సంబంధించిన ధర్మాన్ని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
పాయింట్లు మాత్రం పెట్టమంటే పాయింట్లు అవి సెక్షన్ పెట్టమంటే దాంట్లో
ఒక పక్క అయోధ్యలో చూస్తే రాబోయేటటువంటి జనవరి ఇరవై రెండో తారీఖున పెద్ద ఎత్తున రామ జన్మభూమిలో రాముడి యొక్క క్షేత్రాన్ని నిర్మించడం జరుగుతూ ఉంటే దేశవ్యాప్తంగా కూడా రాముడి యొక్క నామం స్మరణతోటి ఊగిపోతా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు ఇటువంటి దురాలోచనలు ఎందుకు చేస్తూ ఉన్నారు? వారే సమాధానం చెప్పాలి. రాబోయేటటువంటిది ఖచ్చితంగా జనవరి ఇరవై రెండో తారీఖు తర్వాత జరిగేటటువంటి ఎన్నికల్లో దేశవ్యాప్తంగాతో పాటుగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా రామరాజ్యం రాబోతా ఉంది. ఈ ముఖ్యమంత్రి గారిని ఎక్కడ పెట్టాలో అక్కడ ప్రజలందరూ కూడా పెట్టబోతా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నాం, మీరు గనక తక్షణమే గనక ఏదైతే మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ పైన కనుక మీ బొమ్మను కనుక తీసుకువేయిపోయినట్టయితే భారతీయ జనతా పార్టీతో పాటుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా మీ మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మిమ్మల్ని ఈ రాష్ట్రానికి రానివ్వకుండా చేసేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఉందన్నా. నేను చెప్పుకున్నాను.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని మనం చూస్తా ఉన్నాం. పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. అటు ల్యాండ్ మాఫియా, ఇటు శాండ్ మాఫియా, మరో పక్కన వారికి సంబంధించినటువంటి వారందరితో మద్యం మాఫియా, మాఫియాతోటి మునిగిపోయినటువంటి ముఖ్యమంత్రి ప్రజలందరూ కూడా మభ్య పెడతా ఉన్నటువంటి ఆ కోళ్ల ఫారంలో ఉన్నటువంటి కోడులు ఏవైతే కోళ్ళు ఏవైతే ఉంటాయో, పౌల్ట్రీ ఫార్మ్స్ ఉండేటటువంటి కోళ్ళు వారి యజమాని వారిని బాగా చూకమేసి అమ్మేదానికోసం, కోసుకొని తినేదానికోసం మీకు ఈ రకమైనటువంటి పథకాల రూపేణా ఈ రాష్ట్ర ప్రజలు పెట్టి ఆల్రెడీ అడ్వాన్స్ లో అవడానికి ఉన్నాడే తప్పితే మనం నమ్ముకోవడానికి ఉన్నటువంటి వ్యక్తి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా అనేకమైనటువంటి సమస్యలు మనం చూసినట్టయితే ముఖ్యమంత్రి గారు ఎక్కడికైనా వస్తున్నారు అంటే సహజంగా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఆనందపడతారు. దేనికోసం ఆనందపడతారంటే ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, రోడ్లు బాగుపడతాయి, అక్కడ ఉన్నటువంటి కుళాయి వ్యవస్థ బ్రహ్మాండంగా నిర్మితంలో లేకపోతే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యను పరిష్కరించి వెళ్తారు అనేది గతంలో చూసినటువంటి ముఖ్యమంత్రి. ఏ ముఖ్యమంత్రిని చూసినా ఇదే, ఏ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రిని కూడా మీ తండ్రి గారితో సహా ఇదే రకంగా చేశారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అంటే ఏ ప్రాంతానికైతే వస్తాడో ఆ ప్రాంతంలో కూడా మొత్తం నిర్వీర్యం చేస్తారు. అక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కొట్టేస్తారు, అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటికీ సెలవులు ఇస్తారు. ఎందుకోసం అంటే ఆ స్కూళ్ళకి సంబంధించినటువంటి బస్సు తోటి డ్వాక్రా మహిళల్ని తరలించి అక్కడికి తీసుకొని వెళ్తారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దుకాణాలన్నీ బంద్ చేపిస్తారు. ఎందుకు మూపిస్తారంటే వాళ్ళకి ప్రజలు కావాలి, వారందరినీ కూడా వారి సభలో బలవంతాన్న పోలీసుల్ని పెట్టి కూర్చోబెట్టాలి కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు చేస్తారు. పైన ఆయన ఏమైనా రోడ్డు మీద ప్రయాణిస్తాడంటే హెలికాప్టర్లో దిగుతాడు. అక్కడ ఆయన ఆకాశంలో హెలికాప్టర్ మీద పోతా ఉంటే కింద ఉన్నటువంటి ట్రాఫిక్ ని పోలీసులు ఆపేస్తారు. ఈ విచిత్రం ఎక్కడ ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు మేము చూసాం, కానీ ఎక్కడా కూడా ఇటువంటి దుస్థితి మాత్రం లేదు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు పోతా ఉన్నప్పుడు కూడా ఆ రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఆపడం తప్పితే ఎక్కడ కూడా కానీ లేకపోతే ఎటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేయటం కానీ ఎక్కడా కూడా మన దేశ చరిత్రలోనే లేనటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రజలందరూ కూడా.
రోజుల్లో ముఖ్యమంత్రి గారిని ఆయనతో సహా why not one seventy five అన్నటువంటి ముఖ్యమంత్రిని why not Jaganmohan Reddy Tirumala Tirupati photo ఈ రకంగా వేసుకున్నటువంటి పరిస్థితి లేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. తక్షణమే దీన్ని మీరు పొలాలు గట్ల మీద వేసుకున్నారు, కోడి గుడ్ల మీద వేసుకున్నారు, పాసు పుస్తకాల మీద వేసుకున్నారు, అంగన్వాడీ భవనాల మీద వేసుకున్నారు, కృషి విజ్ఞాన భవనాల మీద వేసుకున్నారు. ఎక్కడ కనబడినా మీకు ఆ ఫోటో కూడా మీ ఫోటోలే పెట్టుకుంటా ఉన్నారు. మీరు ఇచ్చేటటువంటిది ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఎక్కడ చూసినా మీ ఫోటో పెట్టుకున్నారు. ఆఖరికి దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్లో కూడా మీ ఫోటోలు, మీ బ్యానర్లు పెట్టుకునేటటువంటి పరిస్థితికి మీరు భక్తులందరూ చేస్తా ఉన్నారు. నా ఓటు సామాన్య భక్తులు అక్కడికి వెళ్ళి ఒక ఐదు వందల రూపాయలు హుండీలో నిధులు వేస్తున్నారంటే అది పూర్తిగా భగవంతు భగవంతుడి దగ్గర వేస్తున్నామంటే నిర్మూలించాలి. ఏడు కొండల వాడి సాక్షిగా కొండ మీద నుంచి క్షమాపణ కోరాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
వైఎస్ఆర్ పింఛను కానుకలేదు. రేపు మూడో తారీఖు వెంకటేశ్వర మందిరం రెండో తారీఖు నుండి గ్రూపుల్లో చూడండి, అది పరిస్థితి.
దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందనడానికి ఇదే ఒక బ్రహ్మాండమైనటువంటి ఎగ్జాంపుల్. వీరు ముఖ్యమంత్రి గారు అసలు పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో? మార్చవలసింది ఎమ్మెల్యేలు కాదు, మీరు చెప్పినటువంటి పని చేశారు. మీరు ఎట్లయితే ట్రైనింగ్ ఇచ్చారో I pack లో ఇంకో ప్యాక్ లో పెట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైనింగ్ తగ్గట్టుగా వాళ్ళు దోపిడీ చేశారు, తప్పేం లేదు. వాళ్ళకి మీరు ఇచ్చినటువంటి శిక్షణ వాళ్ళు అమలు చేశారు తప్పితే వేరే ఆలోచన లేదు. కానీ వాళ్ళని కాదు మార్చాలంటుంది ప్రజలందరూ కూడా. ముఖ్యమంత్రి మీరేమైనా ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు మారుస్తున్నారు, ప్రజలందరూ ఏమైనా మిమ్మల్ని మార్చేదానికి
సార్, కేంద్ర ప్రభుత్వం
చేసేటటువంటి ప్రతి కేంద్ర ప్రభుత్వ ప్రాయోజనంలో ఫోటోగ్రాఫ్ ఉండాలి అని చెప్పి నిన్న పెద్ద ఎత్తున కూడా అక్కడ మీ అందరూ కూడా చేయడం జరిగింది. మిత్రులు సోదరులు శ్రీనివాస్ రెడ్డి గారే ఆ విషయాన్ని రైజ్ చేయటం, దాన్ని media లో అంతా కూడా మీరందరూ కూడా చూస్తుంటారు. రాబోయేటటువంటి రోజుల్లో కూడా నిర్మలా సీతారామన్ గారు వచ్చినప్పుడు కానివ్వండి, నిన్న మాన్సుఖ్ మాండవీయ గారు కానివ్వండి, ప్రతి సందర్భంలో చెబుతున్నటువంటి మాట భారతీయ జనతా పార్టీ నాయకులే కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా చెబుతున్నటువంటి మాట, కేంద్ర ప్రాయోజిత కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రతి చోట కూడా పెట్టాలి. ఈ ముఖ్యమంత్రికి కనీస ఇంగిత జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరి ద్వారా సహాయం పొందుతున్నారో వారి బొమ్మ పెట్టేదానికి కూడా ఆయనకి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి. ఆయన ఫోటోగ్రాఫ్ ఉంటే చాలు అనుకుంటున్నాడు. ఉండవలసింది ఫోటోగ్రాఫ్ పేపర్ల మీద కాదు, ప్రజల గుండెల్లో ఉండాలి. పేపర్ల మీద, ఆయన వేసే ప్రింటింగ్ మీద, ఆయన ఆయన ఆఫీసర్ల దగ్గర, వాళ్ళ కార్యకర్తల దగ్గర ఉండటం కాదు, ప్రజల గుండెల్లో ఉండాలి. ఇవాళ వారి కార్యకర్తలు కూడా వాళ్ళని అసహించుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. మనం చూస్తా ఉన్నాం ఎన్నో చోట్ల కూడా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా పార్టీలు మారేదానికి సిద్ధంగా ఉన్నారు.
Okay sir. Right.